రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న గిరిజాతి కపిల స్వర్ణ ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కరుగోరు మిల్లి గ్రామానికి చెందిన నాని అనే రైతు సోదరుడి యొక్క గోవు. వీరి ఊరు పాలకొల్లు టౌన్ నుండి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నానిగారు ఈ ఆవుని గుజరాత్ రాష్ట్రంలో కొనుక్కున్నారు. ఈ ఆవు ఈని నాలుగు నెలలు అయింది. ఈ ఆవుకు పుట్టిన దూడ చనిపోయినప్పటికీ ఈ గోవు ఉదయం పూట మూడు లీటర్లు, సాయంత్రం పూట రెండున్నర లీటర్ల పాలిస్తుందని నానిగారు చెప్పారు. తన దగ్గర ఉన్న రెండు గేదెలు ఈనటానికి సిద్ధంగా ఉండడంతో నానిగారు ఈ గోవుని అమ్మాలనుకుంటున్నారు. ధర యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ గోవుని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, పుంగనూరు ఆవులు, ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.